Hi busy people, అందరూ ఎలా ఉన్నారు? I hope you all are doing good. I'm Kalyani, welcome to daily vlog. ఇవాళైతే చాలా చిన్న వీడియో పెడుతున్నానండి. bhogi రోజు మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, Manaswiniకి bhogi pallu ఎలా పోసాము అనేది ఈ వీడియో. ఇప్పుడు టైం అయితే అరౌండ్ సిక్స్ థర్టీ సెవెన్ అలా అవుతుందండి. మా మ్యాంగో అయితే రెడీ అయిపోయింది. ముగ్గు చూసారా ఎలా చేసిందో, ఇంకా దాని గురించే ఫీల్ అవుతుంది. నేనేమో అందరినీ పిలుద్దామనేసి మ్యాంగోకి bhogi pallu పోయడానికి వెళ్తున్నానన్నమాట. అందరికీ బొట్టు పెట్టి పిలుద్దామనేసి స్టార్ట్ అయ్యాను. ఇంకా వాళ్ళు వచ్చే లోపల ఇలాగ వాయనం కోసం అయితే రెడీ చేసుకున్నానండి. ఒక ఐదుగురు ముత్తైదువుల కన్నా వాయనం ఇస్తే చాలా మంచిదన్నమాట bhogi pallu పోసే రోజు. సో అందుకే ఇలాగ వాయనం అయితే రెడీ చేసుకున్నాను. పండ్లు కూడా రెండు ఇవ్వాలండి, ఒకటి ఇవ్వకూడదు. సో బనానా తర్వాత ఇస్తాను ఇచ్చే టైంలో. మేమైతే సంక్రాంతికి బొమ్మల కొలువు చేసుకుంటామండి. సో బొమ్మలన్నీ కూడా ఇలా పెట్టేశాను. ఇవన్నీ కూడా కొత్త బొమ్మలండి. అంటే మ్యాంగో పుట్టాక ఇవన్నీ కలెక్ట్ చేయడం స్టార్ట్ చేసాము. అంటే త్రీ ఇయర్స్ నుంచి పెడుతున్నానండి బొమ్మల కొలువు అంతే. సో అందుకే ఇంత తక్కువ బొమ్మలు ఉన్నాయి. ఇంకా మ్యాంగోకి కూడా హారతి ఇవ్వడానికి ఇలా హారతి రెడీ చేసుకున్నానండి. ఒక దాంట్లో అక్షింతలు అలాగే కుంకుమ. ఈవినింగ్ పూజ కూడా చేసేసారు మా వారు, పాయసం చేసేసి. ఇంక ఇప్పుడేమో మ్యాంగో చూసారా ఎలా కూర్చుందో. హాల్లో ఒక పెద్ద కార్పెట్ లాంటిది దుప్పటి వేసేసానండి. తూర్పు సైడ్కి తనని కూర్చోబెట్టాను. ఎప్పుడైనా కానీ తూర్పు పడమరలు కూర్చోపెట్టాలి, అందుకోసమే. ఎంత బుద్ధిగా కూర్చుంది కదండి, తనకి మంచిగా ఇష్టము ఇలాంటివన్నీ కూడా. భోగిపళ్ళకు కావాల్సిన అన్నీ కూడా రెడీ చేసుకున్నానండి. కాయిన్స్, రేగిపళ్ళు, కొన్ని చెరుకు ముక్కలు, అలాగే బంతి పువ్వులు కలిపి రెడీగా ఉంచుకున్నాను. ఇంకా ఫస్ట్ అయితే అందరూ వచ్చేసాక హారతి ఇవ్వాలండి, తర్వాత bhogi pallu పోయడం స్టార్ట్ చేస్తాము.
చక్కని తల్లికి చాంగుబళ తన చక్కెర మోవికి చాంగుబళ, చక్కని తల్లి మోవికి చాంగుబళ, పలుకుల ఉలుకుల సమ్మరింపు తల్లికి చాంగుబళ.
పాట బాగుంది కదండి, thank you aunty, బాగా పాడారు పాట అయితే. మా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరినీ పిలిచానండి, అందరూ ఊర్లకి వెళ్ళారు. సో ఉన్న వాళ్ళైతే వచ్చారు. చూసారా హారతి ఇస్తుంటే మ్యాంగో ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో. ఇలాంటివేవో స్పెషల్ డేస్ వస్తే తప్ప ఒక దగ్గర కుదురుగా కూర్చోదండి, అంత అల్లరి చేస్తుంది మ్యాంగో అయితే.
ఇంకా హారతి ఇచ్చేసాక మంచి పాట పాడాక ఒకళ్ళ తర్వాత ఒకళ్ళం bhogi pallu అయితే పోస్తున్నామండి. తను కూడా ఎప్పటికప్పుడు దులిపేసుకొని ఫ్రెష్గా కూర్చుంటుందన్నమాట, నెక్స్ట్ ఎవరు పోస్తారు అనేసి. అన్నీ షూట్ చేద్దాం అనుకున్నానండి, కానీ వీలవ్వలేదన్నమాట, చాలా హడావిడి అయిపోయింది. ఇంకా కుదిరినంత వరకు కొన్ని కొన్ని వీడియోలు మా అమ్మ అలాగే మా వారు తీశారు. సో అవే వీడియోస్ నేను ఇవాళ మీతో షేర్ చేసుకుంటున్నాను. అందరం ఒక దగ్గర కలిస్తే భలే ఉంటుంది కదండి. ఇంకా ఎప్పుడో ఇలాంటి స్పెషల్ డేస్లో తప్ప ఎక్కువగా కలవము అందరం కూడా. సో అందరూ ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు కదా. ఇంకా నేనైతే పండగలకి మంచిగా అన్ని వీడియోస్ తీసి అందరూ పెడుతూ ఉంటే నేనేమో బిజీ బిజీ, చిన్న పాప కదండి, కొంచెం ఇబ్బంది అయిపోతుంది యూట్యూబ్ని మేనేజ్ చేయడము. సో అందుకే నేను ఎక్కువగా రెగ్యులర్గా వీడియోస్ అయితే పెట్టట్లేదు, తనని ఇబ్బంది పెడుతూ ఎందుకులే చేయడం అనేసి నేను కూడా రెగ్యులర్గా వీడియోస్ అయితే పెట్టట్లేదు, ఏమనుకోకండి. వీలైతే మాత్రం డెఫినెట్గా వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. యూట్యూబ్లో ఫ్యామిలీ కూడా పెద్దగా అయిపోతుంది కదండి రోజు రోజుకి. ఫైవ్ హండ్రెడ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు కదా ఇప్పటి వరకు. Thank you so much అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా, నా వీడియోస్ చూసి నన్ను ఎంకరేజ్ చేసిన ప్రతి ఒక్కరికి thank you అండి. ఇంకా Manaswiniki bhogi pallu ఎలా పోసాను అనేసి మా ఫ్యామిలీ మెంబర్స్ అలాగే ఫ్రెండ్స్ అందరూ అడుగుతూ ఉన్నారు. అందుకనే లేట్ అయినా కానీ ఇవాళ పెట్టేశాను. ఇంకా bhogi pallu పోసాక అందరికీ వాయనం ఇచ్చేసానండి. వాయనం ఇచ్చేసి అందరికీ డిన్నర్ చేసేసి టైం నైన్ అలా అవుతుందండి. అప్పుడు కిందకి వచ్చాను. అందరం కలిసి ముగ్గులేస్తాం కదా, మొన్న న్యూ ఇయర్కి కూడా వేసాం కదండి, వీడియో కూడా పోస్ట్ చేశాను కదా. అలాగే సంక్రాంతికి కూడా ముగ్గులైతే వేసాము. మా పాప పడుకుంది, మా వారు కూడా పడుకున్నారండి. సో అందుకే నేనైతే కిందకి వచ్చి మంచిగా ఇలా టైం స్పెండ్ చేస్తున్నాను. నైన్ నైన్ థర్టీకి స్టార్ట్ చేసామండి ముగ్గు వేయడము. ఇంకా ముగ్గు కంప్లీట్ అయ్యి అందరం పైకి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ లెవెన్ అయిపోయింది టైము. అంత టైం పట్టింది ఈ ముగ్గులన్నీ కూడా వేయడానికి. అందరం కలిసి మంచిగా కబుర్లు ఆడుకుంటూ బాగా ఎంజాయ్ చేసాము. ముగ్గులైతే నేను డిజైన్ ముగ్గులు ఇలాంటివి వేస్తానండి, నాకు చుక్కల ముగ్గులు అయితే రావు. ఇంకా కింద వేసిన డిజైన్ ముగ్గు అయితే నేను వేసిందండి, చాక్ పీస్తో వేసి అందరం కలిసి కలర్స్ వేసి పైన మళ్ళీ ముగ్గు వేయడం, ఇలా అందరం కలిసి షేర్ చేసుకొని ఒక్కొక్క పార్టీషన్ ఒక్కొక్కరు తీసుకొని ముగ్గు అయితే కంప్లీట్ చేసేసాము సక్సెస్ఫుల్గా. బాగున్నాయి కదండి ముగ్గులైతే. ఇంక ఇవాల్టి వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. I hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thank you for watching and thank you for your time. Bye bye.